Friends, welcome to KHAIRUNNISA'S KITCHEN. సలాం అలైకుం, నమస్తే. ఈరోజు మనం గుత్తి వంకాయ పులుసు చేసుకున్నాము. అందుకోసం కావాల్సిన పదార్థాలు: జీలకర్ర, ఎండి కొబ్బరి, ఎండి కొబ్బరి అన్న ఉండొచ్చు, పచ్చి కొబ్బరి అన్న ఉండొచ్చు. కట్ చేసుకొని ఫ్రై చేసుకోండి. కొన్ని శనగపప్పు గుండ్లు, లవంగాలు 4, చెక్క ముక్క 2 చిన్నవి, మిరియాలు కూడా వేసుకుందాము. చిన్న ఉల్లిపాయలు కూడా కావాలి. ఇవి అప్పుడు దాకా వేయించేసుకుందాము. నా దగ్గర ధనియాల పొడి, మెంతుల పొడి, జీలకర్ర కలిసి ఉంది. మీకు లేకుంటే 4 ధనియాలు కూడా దీంట్లో వేసేయండి. జీలకర్ర కూడా కొంచెం వేయండి, మెంతులు కూడా వేయండి. వేయించేసుకున్నాము. వేయించేసిన తర్వాత దీన్ని ఆఫ్ చేద్దాము. ఇది మిక్సీ జార్లో తీసుకొని మిక్సీ జార్లో రుబ్బుకున్నాము. కొన్ని నువ్వులు కూడా వేపుకున్నాము. జార్లో వేసి దీని మసాలా, ఆ మసాలాతో పాటు ఇవి కూడా నీళ్లు పోసి రుబ్బుకోవాలి. చటపట అనగానే దీన్ని ఆఫ్ చేసేసుకున్నాము. చిటపటలాడుతున్నాయి, ఆఫ్ చేసేస్తాను. అరకిలో వంకాయలు తీసుకున్నాను. దానికి మనం చింతపండు తీసుకున్నాము. ఒక పెద్ద నిమ్మకాయ అంత తీసుకున్నాను, కానీ మేము తక్కువ తింటాము, అందుకోసం తక్కువ తీసుకున్నాను. మీరు రెండంతలు తీసుకోవాలి పులుపు తినేవాళ్ళు. ఇది మరీ తక్కువ అవుతుంది, పుల్ల పుల్లగా ఏమి ఉండదు. దీన్ని వాష్ చేసేసి మనం మళ్ళీ దీన్ని నీళ్ళలో నానబెట్టుకున్నాము. చింతపండు చాలా కనిపించింది, అందుకోసం ఇంకొంచెం పెద్ద గుప్పెడు, ముందు ఎంత ఉంది ఇంకొంత తీసుకున్నాను, వంకాయలు ఎక్కువ ఉన్నాయని మీకు చూపిద్దాము. ఎందుకు తక్కువ వేసుకోవాలి, నేను ఎంత వేసుకుంటాను కరెక్ట్గా చూపిద్దామని చూపించాను. ఇది రుబ్బుకుంటాను. ఇప్పుడు వంకాయలు దీన్ని నింపుకుందాము. దీంట్లో పసుపు, కారం, ఉప్పు వేస్తాను. ఒక స్పూను ఇంటి కారం వేసుకున్నాను. ఈ స్పూన్తో ఒక స్పూన్ వేసుకున్నాను. పసుపు ఈ స్పూన్తో 2 వేసుకున్నాను. ఇప్పుడు ఒక పెద్ద స్పూను ఉప్పు వేసుకుంటున్నాను. ఇదంతా కలిపి నేను రుబ్బేస్తాను.
పచ్చి ఉల్లిపాయలు కూడా మనం దీంట్లో వేసి రుబ్బేద్దాము. రుబ్బుకుందాము. ధనియాల పొడి కూడా వేసుకున్నాము. అన్నీ కలిపి రుబ్బేసుకున్నాము. అన్నీ ఘాట్లు పెట్టుకున్నాను. ఉప్పు నీళ్ళల్లో నానబెట్టుకున్నాను. పుచ్చులుంటే తీసేయాలి. లోపల చూసి చూసి పుచ్చులు తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఈ ఘాటుల్లో మనం మసాలా నింపుకోవాలి. ఇలా నింపాను చూడండి, మసాలా నూరి పెట్టుకున్న మసాలా నింపుకోవాలి. ఉప్పు కారం సరిగ్గా చూసుకోవాలి. మసాలా ఘాటు పెట్టిన తర్వాత, మసాలా పెట్టిన తర్వాత ఉప్పు వేసుకోలేము కాబట్టి లోపల సప్పగా ఉంటుంది. టేస్ట్ చూసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఘాటు లోపల ఇలాగా నింపుకోవాలి. నేను ఒక చేతితో నింపుకోలేకపోతున్నాను. ఇలాగా మీరు రెండు చేతులతో ఫుల్గా నింపుకొని ఫుల్ అయిపోయిన తర్వాత ఇలా అనాలి. ఇప్పుడు దీన్ని ఇలా చేస్తున్నాను చూడండి. నేను ఇలా అన్నిటినీ శాంతంగా చేసి మీకు చూపిస్తాను. ఇప్పుడు మనం ఈ నూనె వంకాయ కోసం తిరగమాత చేసుకున్నాము. నూనె వంకాయకి తిరగమాతకి నూనె పోసాను. మనం తిరగమాతకి ఆవాలు మెంతులు వేసుకున్నాం, పులుసు కాబట్టి. వేగంగానే ఒక్కొక్క వంకాయ దీంట్లో వేసేద్దాము. వంకాయలు వేసి ఇప్పుడు మనం దీంట్లో కొంచెం కరివేపాకు వేసుకున్నాము. ఇది కొంచెం హై మీద పెట్టి దాని తర్వాత మళ్ళీ దీన్ని సిమ్ మీద పెట్టుకున్నాము. వంకాయలు నూనెలో వేగిన తర్వాత నీళ్లు పోసాను, ఆ బిట్టు రాలేదు. ఇప్పుడు మీకు ఈ నీళ్లు పోసిన తర్వాత బాగా మగ్గాలి. మగ్గించుకున్నాము ఈ వంకాయలు మనం. మగ్గిన తర్వాత మళ్ళీ ముందు ప్రాసెస్ మళ్ళీ చూపిస్తాను నేను. మనం ఈ వంకాయల్ని ఇలాగా కింద నుంచి ఇలా అనాలి, అడుగు అంటుతూ ఉంటుంది. మనం జాగ్రత్తగా కింద నుంచి ఇలాగా అనుకుంటే అడుగు అంటకుండా చూసుకోవాలి.
బాగా వంకాయల్ని బట్టి ఈ వంకాయలు బ్లూ సరిగ్గా మగ్గట్లేదు. అదే తెల్ల వంకాయలు అయితే ఇప్పటికి మగ్గిపోయేవి. ఈ మగ్గిన తర్వాత తొడియాలు మెత్తగా అవుతాయి ముందు మగ్గితే. ఇప్పుడు ఈ తొడియం ఇలా ఇంకా మెత్తగా అవ్వలేదు. తొడియం మెత్తగా అయ్యేదాకా మనం ఉడికించుకోవాలి. ఇంకాసేపు ఉడికించుకొని మళ్ళీ నేను చింతపండు పులుసు వేస్తాను. ఈ వంకాయ చూడండి ఇట్లా మగ్గింది. ఒక్కొక్క వంకాయ మధ్యలో మగ్గలేదు. అలా మగ్గేదాకా నువ్వు ఉంచుకొని తర్వాత పులుసు పోయాలి. పులుసు పోసేసామనుకో తొందరగా మళ్ళీ మగ్గదు. నా ఛానలు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వంట నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాను తప్పకుండా నొక్కండి. నోటిఫికేషన్ ముందు మీకే వస్తుంది నేను వండింది. మనం చింతపండు పులుసు వేసేద్దాము. కలయి పెడతాము. కాసేపు నూనె తేలేదాకా ఉడకనిద్దాము పులుసులో. నూనె వంకాయ తీసి చూపిస్తాను మీకు. చూడండి ఎంత చక్కగా ఉడికిందో. 4 వంకాయలు కూరలు వేసుకొని 4 వంకాయలు అన్నం తింటే ఎంత టేస్ట్గా ఉంటుందో. ఉప్పు కరెక్ట్గా వేసుకోండి, తగినంత ఉప్పు చూసి కారం తక్కువ ఉంటే వేసుకోండి మీరు మీ రుచికి తగినంత. ఇప్పుడు ఇది బగారా బైగన్. ఇది హైదరాబాద్ వాళ్ళు పెళ్ళిళ్ళలో చేస్తారు, నెల్లూరు వాళ్ళు కూడా పెళ్ళిళ్ళలో చేస్తారు బిర్యానీతో పాటు. ఇది నేను చేసుకుంటున్నాను. అందరూ వంకాయలు చేస్తారు కానీ ఉత్త ఉల్లిపాయలు కారం వేసి చేస్తారు, అది వేరే style. Thank you to watch KHAIRUNNISA'S Kitchen. Thank you all. నేను నీళ్ళల్లో కూర్చోలేదు, ఊరికే నిల్చొనే ఉన్నాను. అమ్మో, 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 గుంట బన్ గయా రే బాబు, my కడుపు సో. నేను ఒకే చోట నిలబడితే బాగా గుంట అయిపోయింది. చాలాసేపు నుంచి నిలబడి ఉన్నా, పట్టించుకోలేదు. చూస్తే గుంట లోతులో ఉన్నా.
ఇలా మోటార్ సైకిళ్ళు ఉంటాయి, తిరుగుతూ ఉంటారు, అద్దెకి ఇస్తారనుకుంటా. బాగా రేవు ఉంది సముద్రం దగ్గర, బాగా ఆడుకోవచ్చు, బాగుంది. చీరాల రేవు గబ్బు బాగానే ఉండదు, వాసన. ఇక్కడ బాగుంది సూర్యలంక. ఎప్పుడన్నా రావాలంటే మీరు బాపట్లకి చీరాల రేవు వెళ్ళొద్దు, కంపు. ఇలా వెళ్తే శుభ్రంగా ఉంది, వాసన గీసన లేకుండా క్లీన్గా. అన్నీ తినబంట్రాలు దొరుకుతాయి, ఐస్ క్రీములు దొరుకుతాయి. చూడండి, ఇలా స్కూటీలు అద్దెలకు తిరుగుతున్నాయి, ఓన్గా నడుపుకోవచ్చు.